హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తిరుమల తిరుపతిలో మరో షాకింగ్ న్యూస్ అయితే కనుక వచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తిరుమల పరిసరాల్లో మరోసారి చిరుత కలకలం రేపింది. గతంలో కాలినడక మార్గంలో చిరుత సంచారం ఒక బాలికను హతమార్చడం అయితే సంచలనంగా మారింది. ఆ తర్వాత కాలినడక మార్గంలో ఆంక్షలు అమలు చేశారు. ప్రత్యేకంగా బోన్లు ఏర్పాటు చేసి చిరుతనైతే పట్టుకున్నారు. ఇప్పుడు మరోసారి చిరుత సంచారాన్ని గుర్తించారు. దీంతో అటవీ శాఖ అధికారులు మరోసారి రంగంలోకి దిగారు. భక్తుల భద్రతలో భాగంగా టీటీడీ తాజాగా ఆంక్షలు విధించింది. తిరుమల మొదటి ఘాట్ రోడ్లో చిరుత సంచారం కలకలం రేపింది. ఆదివారం రాత్రి 9 గంటల సమయంలో మొదటి ఘాట్ రోడ్లోని 55, 56 మలుపు సమీపంలో చిరుత రోడ్డు దాటి అడవిలోకి వెళ్ళింది. ఈ విషయాన్ని వాహన చోదకులు గుర్తించారు. వెంటనే వారు టీటీడీ భద్రతా సిబ్బందికి సమాచారం ఇచ్చారు. శేషాచలం అడవిలో చిరుతల సంచారం అధికంగా ఉంది. దీంతో అవి తరచూ ఘాట్ రోడ్లలో కనిపిస్తున్నాయి. వెంటనే అటవీ శాఖ అధికారులతో టీటీడీ సంప్రదింపులు జరిపింది. చిరుతను పట్టుకునేందుకు ఇప్పుడు చర్యలు ప్రారంభించారు. ప్రస్తుతం టీటీడీలో ఆంక్షలైతే విధించబోతున్నారని చెప్తున్నారు. ఇక సెప్టెంబర్ నెలలో చిరుతల సంచారం ఎక్కువగా ఉండే అవకాశం ఉందని అటవీ శాఖ అధికారులు హెచ్చరించారు. వన్యమృగాల సంచారం పెరుగుతుందని అప్రమత్తం చేశారు. దీంతో అటవీశాఖ అధికారుల సూచనలతో తిరుమల తిరుపతి దేవస్థానం తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ 30వ తేదీ వరకు కూడా తిరుమల ఘాట్ రోడ్లలో ద్విచక్ర వాహనాల రాకపోకలపైన ఆంక్షలు విధించింది. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మాత్రమే ద్విచక్ర వాహనాలను అనుమతించాలని తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయించింది. ఈ మేరకు భక్తులకు కూడా సమాచారం ఇచ్చింది. ఇక అలాగే భక్తులు తమ ఎస్ఎస్డి టోకెన్లు మరియు ఎస్ఈడి ఈ టికెట్లపై కేటాయించిన సమయం కంటే చాలా ముందుగా దర్శనానికి రావడంతో వారు చాలా గంటలు వేచి ఉండవలసి వస్తుందని తాజాగా ఈవో పేర్కొన్నారు. టీటీడీ గత కొన్ని రోజులుగా భక్తుల టోకెన్లు లేదా టికెట్లపై పేర్కొన్న విధంగా వారికి కేటాయించిన సమయంలో మాత్రమే దర్శన క్యూ లైన్లో ప్రవేశించడానికి అనుమతిస్తోందన్నారు. కానీ ఇప్పటికీ చాలామంది భక్తులు ముందుగానే తిరుమలకు వచ్చి ఆరు బయట వేచి ఉండి ఇబ్బందులు పడుతున్నారన్నారు. భక్తులు ఎక్కువసేపు వేచి ఉండకుండా సమయపాలన పాటించాలని టీటీడీ ఈవో విజ్ఞప్తి చేశారు. అంటే మీకు ఇచ్చిన దర్శనం టోకెన్ పైన 2 గంటల సమయం గనక వేసి ఉన్నట్లయితే, 2 గంటల దర్శన సమయం వేసి ఉన్నట్టయితే కనుక ఒక గంట లేదా అరగంట ముందుగా వచ్చినట్లయితే పంపించడం జరుగుతుంది. కానీ మరీ 8ంటికో 9ంటికో వెళ్ళిపోయినట్లయితే అనుమతించరు. కేవలం ఒక అరగంట ముందుగా వెళ్ళినట్లయితే అనుమతిస్తారు తప్ప, మీకున్న సమయం చూసుకోండి. ఆ టికెట్ మీద ఉన్న సమయం బట్టి ఒక అరగంట లేదా గంట ముందుగా అయితే కనుక అనుమతించే అవకాశం ఉంటుంది. మరి 2-3 గంటల ముందు వెళ్ళినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో దర్శనానికి అయితే అనుమతించరు. వీడియో తప్పకుండా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది.